Hi friends, welcome back to my channel. మరో కొత్త వీడియోతో మీ ముందరకు వచ్చాను. తాండాలో వెలిసిన భూకైలాసం ఎక్కడో అన్ని వీడియోలో వివరంగా చెప్తాలేండి. ఫ్రెండ్స్, ఏ శివాలయంలో అయినా భక్తులు నేరుగా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు కదా, కానీ ఈ ఆలయంలో మాత్రం భక్తులు నీళ్ళల్లోని ద్వాదశ జ్యోతిర్లింగాలను స్మరించుకుంటూ వెళ్ళి గర్భాలయాన్ని చేరుకోవాల్సి ఉంటుంది. భూకైలాసంగా పిలిచే ఈ ఆలయంలో ఇతర దేవతల విగ్రహాలు కూడా ఉండటం చాలా విశేషం. విశాలమైన ప్రాంగణంలో పచ్చని చెట్ల మధ్య కనిపిస్తుంది ఈ భూకైలాస్ ఆలయం. ఈ ఆలయ ప్రాంగణంలోని అడుగు పెడితే మొదట అరవై ఐదు అడుగుల భారీ శివుడి విగ్రహం ఉంటుంది. అది మీకు నేను వీడియోలో చూపిస్తుంటాను చూపిస్తాను చూడండి. అక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే నీటి మార్గం ద్వారా చూడండి వెళ్తున్నాను, లోపలికి వెళ్ళేలా ప్రత్యేక ఏర్పాటు ఉంటుంది. ఈ నీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలను ఉంటాయి. అదేవిధంగా ప్రాంగణంలో భారీ అడుగుల్లో వీరభద్రుడు, ఆంజనేయుడు, కాలభైరవుడు, వినాయకుడు, కాళికాదేవి వంటి విగ్రహాలు దర్శించుకోవచ్చు. నేను మా తమ్ముడు ఈ ఆలయాన్ని దర్శించుకున్నాం. ఇది ఎక్కడో కాదండి, తెలంగాణలోని vikarabad జిల్లా తాండూరు మండలం అంతారం తాండాలో ఉండే ఈ పరమశివుడిని దర్శించుకుంటే కష్టాలు పోతాయని భక్తుల నమ్మకం. సరే, ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, అంతారం తాండాలో ఉంటున్న వసుపవర్ నాయక్ అనే శివభక్తుడు సుమారు ఇరవై ఏళ్ల క్రితం నేపాల్లోని పశుపతినాథ ఆలయానికి వెళ్ళాడంట. అక్కడే నాలుగేళ్ల పాటు ఉండిపోయి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాడు ఆ భక్తుడు. తన తాండాలోనూ ఒక శివాలయాన్ని నిర్మించుకున్నాడు అన్నమాట. అదే విషయాన్ని తన సోదరుడు శంకర్ పవర్ నాయక్కి చెప్పడంతో ఇద్దరు కలిసి ఆ ఆలయ నిర్మాణంపై దృష్టి పెట్టారు. ఇదండి నేను చూపిస్తున్నాను కదా, ఈ ఆలయమే. తాము నిర్వహించే స్థిరాస్తి వ్యాపారాల్లో వచ్చే ఆదాయంలో యాభై శాతాన్ని ఈ ఆలయంకి మాత్రమే కేటాయించడం మొదలుపెట్టారు వాళ్ళిద్దరూ. దాతల నుంచి వచ్చిన వివరాలను కూడా సేకరించారు. అలా రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు ఎకరాలు పైగా స్థలంలో ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు వీళ్ళు. తొమ్మిదేళ్లకు నిర్మాణాన్ని పూర్తి చేయడంతో రెండు వేల పది నుంచి భక్తుల కోసం ఈ ఆలయాన్ని తెరిచామని చెబుతున్నారు. ఎవరండి? వసుపవర్ నాయక్ అని వారు. ఇదండి ఆ ఆలయం గురించి. ఇంకా బ్రహ్మోత్సవాలకు వస్తే ఇక్కడ బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. ఇక్కడ స్వామికి నిత్య పూజలతో పాటు ప్రతిరోజు రుద్రాభిషేకాన్ని చేస్తారు. మహాశివరాత్రి రోజున వారం రోజుల పాటు బ్రహ్మోత్సవాలను కూడా నిర్వహిస్తారు. ఆ సమయంలో జరిగే శివపార్వతుల కళ్యాణం, హోమాలు కానీ అభిషేకాలు కానీ ఇతర పూజలతో పాటు గిరిజన మహిళల సాంప్రదాయ నృత్యాలు వంటి ఎన్నో కార్యక్రమాలు చూసేందుకు తెలంగాణ నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి రావడం చాలా విశేషం. ఇప్పుడు చెప్పబోయే చాలా ఇంపార్టెంట్ అండి. పేద జంటలకు కళ్యాణం కానీ, విద్యార్థుల చదువులకు ఆర్థిక సాయం వంటి కార్యక్రమాలను కూడా ప్రారంభించారు ఈ ఆలయ నిర్వాహకులు. ఇక ఈ ఆలయానికి ఎలా చేరుకోవచ్చు అంటే, ఈ ఆలయం vikarabad జిల్లాలోని తాండూరు మండలం అంతారం తాండాలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి రైళ్లు కానీ బస్సులు కానీ ప్రైవేట్ వాహనాల్లో తాండూరుకు చేరుకోవచ్చు. అక్కడ నుంచి నాలుగైదు కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తే ఈ ఆలయం వచ్చేస్తుంది. నాకు తెలిసి ఈ ఆలయం హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది హైదరాబాద్ నుంచి వికారాబాద్కు. ఫ్రెండ్స్, మరికొన్ని పిల్లలు లేని జంటలే కాదు ఫ్రెండ్స్, గర్భం దాల్చిన వారు సైతం ఈ ఆలయంలో కొలువైన దేవిని దర్శించుకుంటే నవమాసాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా గడిచి పన్నంటి పాపాయిని కానీ బాబును కానీ ఎత్తుకుంటారని భక్తుల నమ్మకం. అందుకే దేశ విదేశాలకు చెందిన వారు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. గర్భరక్షాంబిక దేవిగా పిలిచే ఈ అమ్మవారి ఆలయం తమిళనాడులోని తంజావూరు జిల్లాలో తిరుకరుకవూరులో ఉంది. ఫ్రెండ్స్, ఓసారి గౌతమ గార్గేయ మహర్షులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు సంతానం లేని ఓ జంటను చూశారంట. ఋషుల సలహాలతో ఆ జంట గర్భరక్షాంబిక దేవిని పూజించ పూజించడంతో ఆమె గర్భం దాల్చిందంట. అయితే నెలలు నిండాక కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యాయంట వాళ్ళకి. అప్పుడు దేవి ప్రత్యక్షమై వాటిని నివారించిందని మన పూర్వీకులు చెప్తారు. అలా ఆ మహర్షుల కోరిక మేరకు దేవి అక్కడే కొలువైందంట. ఇక అక్కడి స్వయంభూగా వెలిసిన శివుడిని దర్శించుకుంటే అనారోగ్యాలు కానీ నయమవుతాయంట. ఈ ఆలయంలోని శివుడికి ఎలాంటి అభిషేకాలు చేయరు. భక్తుల కోరిక మేరకు పునుగు సత్తం పేరుతో తైలికాభిషేకాన్ని చేసి ఈ తైలాన్ని ప్రసాదంగా పంచుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారు. ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి friends. Thank you, love you all, bye bye.